కొంతమంది పెద్దలు ఇప్పటికే అంటారు, వ్యర్థం ఏది కాదు అనర్థం అని. అంటే పనికిరాని వస్తువు అంటూ ఏది ఉండదు ఈ భూమి మీద, ప్రతిదీ మనం ఉపయోగించుకోవచ్చు. ఒక పేపర్ ఉంటుంది, దాన్ని మనం చదువుతాం, చదివేసిన తర్వాత దాన్ని అమ్మేస్తే పొట్లాలు కట్టుకుంటారు, తర్వాత మళ్ళీ దాన్ని రీసైకిల్ చేస్తారు, మళ్ళీ రీయూజ్ చేస్తారు, లేదంటే రకరకాలుగా వాడతారు. చివరికి అంటే చెట్టు నుంచి పేపర్ అనేది తయారవుతూ ఉంటుంది. అలాగే అంటే చెప్పుకుంటా పోతే ఏది నిరుపయోగం కాదు ఈ భూప్రపంచం మీద. అలాగే ఇప్పుడు చెత్త నుంచి కరెంటు కూడా తయారు చేస్తారు. ఇప్పుడు దానికి సంబంధించిన ప్రాజెక్టులు కూడా వచ్చేసినాయి. గతంలోనే బాబు గారు చెప్తూ ఉండేవారు, చెత్త నుంచి కూడా విద్యుత్ ఉత్పత్తి చేస్తావు అనేది. అయితే ఇప్పుడు తాజాగా రోజుకి రెండు వేల ఐదు వందల టన్నుల చెత్త వినియోగంతో ఇప్పుడు విద్యుత్ తయారు చేసే ఒక పరిశ్రమను అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ప్రధానంగా రాజమహేంద్రవరం, నెల్లూరు, కడప, కర్నూలు క్లస్టర్లుగా రాష్ట్రంలో కొత్తగా నాలుగు వేస్ట్ టు ఎనర్జీ అంటే చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టుల ఏర్పాటుకు టెండర్ల ప్రక్రియ మొదలైంది. నెల్లూరు ప్రాజెక్టును జిందాల్ సంస్థ ఇప్పటికే దక్కించుకుంది. మిగిలిన ప్రాజెక్టులకు త్వరలో టెండర్లు ఖరారు కాబోతున్నాయి. ఈ ప్రక్రియను నెడ్ క్యాప్ పర్యవేక్షిస్తోంది. ఈ ప్రాజెక్టుల ద్వారా రోజుకి నలభై నాలుగు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సాధించేలాగా ప్రతిపాదనలు రూపొందించిన రూపొందించి ఆ సంస్థకు ఇందుకు పదకొండు వందల కోట్ల అవసరమని అంచనా వేసింది. క్లస్టర్ పరిధిలోని స్థానిక సంస్థల నుంచి రోజుకు అందుబాటులోకి వచ్చే చెత్త ఎంత ఉంటుంది, ఒక్కొక్క ప్రాజెక్టు నిర్వహణకు ఉన్న వెసులుబాటుకు సంబంధించి నివేదికలను నెడ్ క్యాప్ పరిశీలిస్తోంది. టెండర్ల ప్రక్రియ ద్వారా గుత్తేదారులు ఎంపిక పూర్తయిన తర్వాత ప్రాజెక్టు అమలు బాధ్యతను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కు అప్పగించనుంది. ఇప్పటికే విశాఖపట్నం, గుంటూరు చెరో పదహారు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులను సంస్థ నిర్వహిస్తోంది. వాటి నిర్వహణ తీరు ఆధారంగా నాలుగు క్లస్టర్లలో ఏర్పాటు చేసే ప్రాజెక్టులకు సంబంధించి మార్గదర్శకాలను రూపొందించింది. ప్రాజెక్టుల ఏర్పాటు కోసం బిడ్ డాక్యుమెంట్ల తయారీలో భాగంగా రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్, అలాగే కన్సెషన్ అగ్రిమెంట్, పీపీఏ వంటి పనులతో పాటు టెక్నికల్ ఫైనాన్షియల్ బిడ్ల పరిశీలన వంటి ప్రక్రియలో కేపీఎంజీ అనే కన్సల్టెన్సీ సంస్థ సేవలను నెడ్ క్యాప్ ఉపయోగించుకుంటుంది. దీనికి సంబంధించి ఒక్కొక్క క్లస్టర్కు రోజుకు ఆరు వందల టన్నుల చెత్త అవసరం అట ఇక నుంచి. నిజంగా ఇదే కనుక వస్తే ఇంకా మొత్తం అన్ని జిల్లాల్లో ఇలాంటివి పెడితే బెటర్ ఏమో. మొత్తం ఇప్పుడు ప్రయోగాత్మకంగా అయితే ముందు కొన్ని జిల్లాల్లో స్టార్ట్ చేస్తున్నారు, రాజమండ్రి, నెల్లూరు, కడప, కర్నూలులో. ఇది పూర్తిగా అందుబాటులోకి వస్తే విద్యుత్ కొరత కూడా ఉండదు. ఇప్పటికే సోలార్ విద్యుత్తు, ఇప్పుడు చెత్త ద్వారా కూడా విద్యుత్ ఉత్పత్తి అనేది జరిగితే నిజంగా ఆ ప్రాజెక్టులు వచ్చేస్తే కనుక ఫుల్ హ్యాపీ ఆంధ్రప్రదేశ్లో. ఏది అందుకే అంటారేమో ఏది పనికిరానిది ఉండదు అనేది, అంటే వ్యర్థం అనేది ఏది అనర్థం కాదు అనేది.